హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఈ కొబ్బరి చిప్పలతో కొబ్బరి పాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని ఫస్ట్ మనం ఇలా నీట్గా తురిమి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా తురిమి పెట్టుకున్న దాన్ని ఇప్పుడు నేను మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని మిక్సీ జార్లో వేసుకొని నెక్స్ట్ కొంచెం మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, దీనికి హాఫ్ వెళ్ళేలాగా వేసుకొని ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి ఎక్కువ వాటర్ వేయకూడదు. ఒక హాఫ్ వేసిన తర్వాత కొంచెం వాటర్ మళ్ళీ వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా మెత్తని పేస్ట్లా వచ్చేయాలి. ఇది చాలా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఒక మీరు ఒక క్లాత్లోనైనా పెట్టుకోవచ్చు. ఇంకా క్లాత్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, లేదా స్ట్రైనర్లోనైనా పెట్టుకోవచ్చు. నేను నార్మల్ గరాట్లో పెట్టుకొని దీన్ని మొత్తాన్ని కూడాను కొబ్బరి పాలని పిండేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇంకా మెత్తని క్లాత్ ఏదైనా ఉంటే మీరు ఒక్కసారి వేసి దాన్ని మెత్తగా మొత్తాన్ని కూడాను కొబ్బరి పాలు తీసేయచ్చు నీట్గా. ఇదిగోండి, నేను ఇలా చక్కగా తీసుకున్నాను. ఇదిగోండి, ఇంక ఇందులో మనకి ఏమీ ఉండదు, అది దానికి మనకి దేనికి కూడా యూజ్ అవ్వదు అది. నెక్స్ట్ వచ్చేసి ఒక టూ స్పూన్స్ సబ్జాల్ని నానబెట్టుకుంటున్నాను. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే సబ్జాలు అనేవి నానిపోతాయి. ఇదిగోండి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేస్తే కొబ్బరి పాలు అనేవి పలుచగా అయిపోతాయి. మనం కొబ్బరి పాలు కొంచెం వాటర్ వేసుకొని మనం దాన్ని మొత్తాన్ని కూడా పిండుకుంటేనే అది మనకి చిక్కగా వస్తాయి. ఎక్కువ వాటర్ వేసినా కూడా మనకి టేస్ట్ అనిపించదు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, దీన్ని గోందం అంటారు. ఈ గోందం మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. నేను తీసుకున్న ఐదు కొబ్బరి చిప్పలకి ఇంత గోందం అయితే సరిపోతుంది. చూడండి, మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా కూడా వస్తుంది. దీంట్లో నేను కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇది మనకి ఇలా పటికి బెల్లం చిప్స్లా ఉంటాయి. గోందుమని కొడితే నెట్లో మనకు వస్తుంది. మనం ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది. ఇదిగోండి, దాన్ని నేను నానబెట్టుకుంటే ఇలా వచ్చింది. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనకి బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది ఇది. ఒకవేళ ఆస్తమా, సైనస్ ఉన్నవాళ్ళు కనుక అయితే దీన్ని కొంచెంగానే తీసుకోవాలి. నెక్స్ట్ దీన్ని పగలపూట తీసుకోవాలి. నైట్ టైం తీసుకుంటే వాళ్ళకి ఏంటంటే బాడీ ఆస్తమా వల్ల ఇంకా కూల్ అవుతుంది, నిమ్ము చేసే ఛాన్స్ ఉందన్నమాట. బాడీ హీట్గా ఉంటుంది, బాడీలో వేడి ఉంది అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది గోందుమ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సబ్జాలు ఇందులో వేసుకుంటున్నాను నేను. అలానే ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి కొబ్బరి పాలు అనేవి చిక్కగా తీసుకున్నాం కాబట్టి ఎక్కువ షుగర్ అనేది పట్టదు. మరి ఎక్కువ షుగర్ వేసినా కూడాను ఆ కోకోనట్ మిల్క్ ఫ్లేవర్ అనేది మనకి తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే గోందుమను కూడా యాడ్ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది బాడీకి చాలా మంచిదండి. బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది కొబ్బరి పాలు అనేవి. ఇంకా వీటిలో సబ్జాలు, గోందుమ వేయడం వల్ల బాడీలో వేడి కూడా బాగా తగ్గుతుంది.